Audio Jungle.
సూర్యాపేట జిల్లా కేంద్రంలో జరిగిన దీక్ష దివాస్ సన్నాహక సమావేశంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి పాల్గొనడం జరిగింది. తెలంగాణ ఉద్యమ చరిత్రలో కేసీఆర్ పాత్ర ఒక సువర్ణాధ్యాయం. గోల్కొండ కోట నుండి ట్యాంక్ బండ్ వరకు, పల్లె ప్రాంగణం నుండి పార్లమెంట్ గదుల వరకు ఆత్మ గౌరవ తెలంగాణ కలను కార్యరూపం దాల్చినది మాత్రం కేసీఆర్ నడిపిన ఉద్యమమే. తెలంగాణ కోసం ప్రతి ప్రాంగణం కదిలింది, ప్రతి గుండె ఉద్యమించింది. ఆ శోభను కాపాడి నిలిపిన నేత కేసీఆర్. తెలంగాణ సాధన ఒక విజయం అయితే ఆ విజయం ఫలాలు ప్రజలకు అందించి తన పాలనతో తెలంగాణను ఆత్మగౌరవంతో కూడిన ప్రాంతంగా ప్రపంచం ముందు నిలిపిన నేత కేసీఆర్ మాత్రమే. కేసీఆర్ చరిత్ర అంటే కేవలం రాజకీయ గమన క్రమం కాదు, ఒక ఉద్యమం, ఒక గమన మార్గం, ప్రజల గుండెలో చిరస్థాయిగా నిలిచిపోయే ఒక నినాదం. ఈ చరిత్రను రాబోయే తరాల చదవాలి, ప్రేరణగా స్వీకరించాలి. తెలంగాణ వాదం అనే భావన నుండి తెలంగాణ విజయకేతనం దాకా ప్రతి అడుగుల్లోనూ నిలిచిన మహనీయుడు కేసీఆర్. కోదాడ మాజీ శాసనసభ్యులు బొల్లం మల్లయ్య యాదవ్, తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ పాల్గొన్నారు.
మాది అని అనుకునే భావన కల్పించే విధంగా గొప్ప రాజ్యాంగాన్ని అందించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఈరోజు నివాళులు అర్పిస్తూ, ఎందుకంటే డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయింది వాటికి భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి దాన్ని ఒప్పుకొని ఇవాళ ఈ రాజ్యాంగ స్ఫూర్తితోని వారు ఇచ్చిన ఆర్టికల్ త్రీతోని మనం తెలంగాణ రాజ్యాంగ రాజ్యాంగ రాష్ట్రం సాధించినము. చాలా విచిత్రంగా ఈరోజే మనం సమావేశాలు పెట్టుకోవడం చాలా సంతోషం. ఇది యాదృచ్ఛికమైనప్పటికీ కూడా. కాకపోతే ఇప్పుడు ఇరవై తొమ్మిది దీక్ష దివస్ ఈ కార్యక్రమాన్ని ఎందుకు మనం ఘనంగా నిర్వహించాలనుకుంటున్నాం, దాని ప్రాధాన్యత ఏంది అనే విషయాన్ని ఇప్పటికే మీ మిత్రులందరూ చాలామంది చెప్పింది. సో ఈ కార్యక్రమాన్ని దాన్ని నిర్వహించడానికి, ఘనంగా నిర్వహించుకోవడానికి ముందస్తుగా దాన్ని ప్రణాళిక చేసుకోవడం కొరకు, అందరినీ సమాయత్తం చేయడం కొరకు ఏర్పాటు చేసుకున్న ఈ బీఆర్ఎస్ పార్టీ సూర్యాపేట జిల్లా జనరల్ బాడీ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న పెద్దలు, సూర్యాపేట జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ రాజ్యసభ సభ్యులు బడుగుల లింగయ్య యాదవ్ గారు, ఈ కార్యక్రమానికి కోఆర్డినేటర్గా వచ్చిన మిత్రులు, నా ఉద్యమ సహచరులు, నల్గొండ జిల్లా ప్రజా పరిషత్ మాజీ అధ్యక్షులు బండ నరేంద్ర రెడ్డి గారు, అదేవిధంగా.
ఒకటి, తెలంగాణ ఉద్యమాన్ని మలుపు తిప్పిన రోజు. చరిత్రలో చాలా సంవత్సరాలుగా, చాలా దశాబ్దాలుగా తెలంగాణ కొరకు ఉద్యమాలు జరుగుతున్నా, అనేక సందర్భాల్లో అణచివేతలకు గురైన, ద్రోహాలకు గురైన టీఆర్ఎస్ పార్టీగా ఉద్భవించి కేసీఆర్ నాయకత్వంలో శాంతియుతమైన ఉద్యమం జరుగుతున్న సందర్భంలో కూడా అనేక ద్రోహాలు, మోసాలకు గురై జాతీయ పార్టీలు ఇచ్చిన హామీలన్నింటినీ తుంగలో తొక్కి మోసం చేస్తున్న ప్రతి సందర్భాన్ని ఎదుర్కొంటూనే భారతదేశంలో ఉన్న ముప్పై ఆరు పార్టీల్ని ఏకం చేసి అందరి మద్దతు కూడగట్టుకొచ్చి ఇంటింటికి తిరిగి ఉత్తరాలు తీసుకొచ్చి ఇచ్చిన భారత ప్రభుత్వం లెక్క చేయని పరిస్థితుల్లో ఆ పార్టీల ద్రోహం వల్ల, జాతీయ పార్టీల ద్రోహం వల్ల రెండు వేల ఒకటిలో ఏదైతే నా స్వప్నం నా ధ్యేయం తెలంగాణ రాష్ట్రమే అని చెప్పి ప్రకటించి ఉన్న పదవులన్నింటినీ త్యాగం చేసి రాష్ట్ర ఉద్యమాన్ని ప్రారంభించిండ్రో, అదే పద్ధతుల్లో ఇక ఈ స్వప్నం నెరవేరాలంటే నేను త్యాగం చేయాల్సిన సమయం వచ్చింది అని చెప్పి రెండు వేల ఒకటిలో ఉద్యమాన్ని ప్రారంభించినప్పుడు దానికంటే సంవత్సరం ముందు నుంచి అనేక చర్చలు చేసి అనేక మంది ఉద్యమకారుల్ని ఆవేశంగా పోయే వాళ్ళని ఒప్పించి మనం యుద్ధమే చేయాలి, కొట్లాటలే చేయాలి, బంధులే చేయాలి, ఉద్యమ రూపంలో తేవాలని కోరికలు ఉన్నవాళ్ళు, ఆలోచనలు ఉన్నవాళ్ళు, ఆవేశపరులు అందరినీ ఒప్పించి మనకు అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో అవకాశం ఉంది ఆర్టికల్ త్రీ ద్వారా త్రీ ద్వారా రాజ్యం తెచ్చుకోవడానికి. దానికి గాంధీ చెప్పిన మార్గమే సరైంది తప్ప శత్రువుకు అవకాశం ఇచ్చే అహింస పథంలో పోవద్దు, ఇన్నేళ్ళు నష్టపోయింది చాలు, ఇంకా ఆ పేరు మీద మన పిల్లలది ఒక్క బడి గంట కూడా రైతు బంధు పథకం కావచ్చు, రైతు బీమా సౌకర్యాలు కావచ్చు, ఇంకా అంతకు మించిన అభివృద్ధిని ఈ దేశానికి ఒక కొత్త నమూనాగా అందించిన కేసీఆర్ విషయంలో ఈ రాష్ట్రంలో ప్రతిపక్షాలు చేస్తున్న దుర్మార్గమైన ప్రచారాన్ని తిప్పికొట్టి ఇవాళ మనం ఈ రకంగా మాట్లాడుకోవడానికి, ఈ రకంగా విద్యుత్తును ఇరవై నాలుగు గంటలు చూడటానికి, భారతదేశాన్ని మొత్తానికి అన్నం పెట్టగలిగిన పరిస్థితిలో తెలంగాణ రైతాంగం అద్భుతమైన పంటలు పండించడానికి, తెలంగాణ నుంచి ఆకలి దారిద్ర్యాల్ని పారదోలి అందరికీ తండ్రిలాగా, అందరికీ కొడుకులాగా ఇంత గొప్పగా ప్రపంచానికి ఒక దిక్సూచిలాగా తెలంగాణ నిలబెట్టిన మహానాయకుడు కేసీఆర్ గురించి మనం చెప్పుకోలేకపోవడం అనేది మనకు బాధాకరమైన విషయం. అంతేకాదు, మొన్న మధ్యన మనం చూసినాం, మొన్నటి ఎన్నికల్లో చాలామందికి ఆశ్చర్యం అనిపించింది. మనం కాదు, బయట వాళ్ళకి. మహారాష్ట్ర ప్రజలు, మహారాష్ట్ర రైతులు, మొత్తం భారతదేశంలో ఉండే రైతులు వాళ్ళు ఎక్కువ బాధపడ్డారు. ఇంత చేసిన కేసీఆర్ని ఎట్లా ఓడగొట్టుకున్నారు? ఈ మధ్యకాలంలో మీరు చూస్తున్నారు, అప్పుడప్పుడు హైదరాబాదు బస్తీ వాసులు కూడా కోపం వచ్చినప్పుడు తిడుతున్నారు మనని. మేమంతా బాగానే చేసినాం కానీ ఇక రూరల్ వాళ్ళే, గ్రామీణ ప్రాంతాల వాళ్ళే ఓడగొట్టిండ్రు అని. నిజమే, పోయిన అరవై ఐదు సీట్లలో అరవై సీట్లు మనే గ్రామీణ ప్రాంతాలే. అరవై ఎనిమిది మొత్తం అరవై ఐదు దాదాపు. హైదరాబాద్ రంగారెడ్డిలో ఏడబోలే. అంటే ఏం జరిగింది? యువతరం, కొత్త యువతరం ఏదైతే ఉందో గ్రామాల్లోకి వచ్చి ఇంటింటికి తిరిగి ముసలోళ్ళతో కూడా ఓట్లు అటేయించడని మీరందరే చెప్పినారు. దానికి కారణం ఏంది? ఇగో ఈ సంగతి, కేసీఆర్ త్యాగం, కేసీఆర్ కృషి, కేసీఆర్ వల్లనే ఈ రాష్ట్రం వచ్చిందని, కేసీఆర్ వల్లనే వాళ్ళు ఇట్లా మంచిలు ఉన్నాయని, కేసీఆర్ వల్లనే వాళ్ళు ఇట్లా కరెంట్ ఉందని, కేసీఆర్ వల్లనే వాళ్ళ నాయన వ్యవసాయం చేయగలుగుతున్నాడనే విషయాన్ని ఆ కొత్త తరానికి చెప్పలేకపోవడం. అదే సందర్భంలో వాడు విలనట్టోడు ఒకడు వచ్చి రకరకాల అబద్ధాలు చెప్పి వాళ్ళు ఏదైతే సోషల్ మీడియాను ఫాలో చేస్తున్నారో దాంట్లో జొరబడి ఇష్టం వచ్చిన పద్ధతుల్లో అబద్ధాలు చెప్పి యువకులు రెచ్చగొట్టి ఇంకా అంతకంటే ఎక్కువ ఇస్తారని ఆశ పెట్టి ప్రజల్ని మోసం చేసి ఎట్లయితే వచ్చిండో, ప్రత్యేకించి ఆ తరానికి అసలు తెలంగాణ ఉద్యమం ఏంది, తెలంగాణ ఉద్యమం ఎప్పుడు ప్రారంభమైంది, దాన్ని కేసీఆర్ గారే ఎట్లా దరికి చేర్చిండ్రు అనే విషయాల్ని చెప్పాల్సిన బాధ్యత రేపటి తరానికి ఈ వాస్తవాల్ని, ఈ నిజాల్ని చెప్పాల్సిన అవసరం బీఆర్ఎస్ పార్టీగా మనందరిపైన ఉంది. ఇవాళ గాంధీని అంబేద్కర్లను మాట్లాడుకుంటున్నాం. నిజమే, గాంధీ కంటే ముందు ప్రారంభమైంది భారతదేశ స్వతంత్రోద్యమం. పద్దెనిమిది వందల యాభై ఏడులోనే మొదలైంది సిపాయిల తిరుగుబాటుతోని. కానీ ఎక్కడికక్కడ అణిచివేసింది అప్పటి ప్రభుత్వం. కానీ గాంధీ సంస్థానంలో ఉన్న ఈ దేశాన్ని ఒక్కటి చేసి స్వతంత్రం తీసుకురావడం, దానికి అంబేద్కర్ గారు అద్భుతమైన రాజ్యాంగాన్ని అందించడం, అందుకే మనం మళ్ళీ గుర్తు చేసుకుంటున్నాం. అదే పద్ధతుల్లో తెలంగాణ రావాలని ఐదు ఆరు దశాబ్దాలుగా జరుగుతున్న రకరకాల పద్ధతుల్లో జరుగుతున్న ప్రయత్నాలు, అవి వైఫల్యం చెందుతున్న విధానాలు, వాటన్నిటిని చూసే రాజ్యాంగం మనకి ఇచ్చిన అవకాశం, గాంధీ ఇచ్చిన మార్గం తీసుకొని సో కేసీఆర్ తెలంగాణను మొదటిసారిగా ఎప్పుడు ఐదారు వందల సంవత్సరాల క్రితం ముందో తెలియదు, ఈ ఐదారు వందల సంవత్సరాల కాలం తర్వాత మధ్యలో మూడేండ్లు ఉన్న హైదరాబాదు రాష్ట్రంగా ఆ మరాఠ్వాడ జిల్లాలు కొన్ని, కర్ణాటక కన్నడ జిల్లాలు కొన్ని కలుపుకొని హైదరాబాద్గా ఉన్న రాష్ట్రం ఉండి, కానీ నిజమైన తెలంగాణ కృష్ణా గోదావరి నదుల మధ్యన ఉన్న తెలుగు ప్రజలకి సంబంధించిన తెలంగాణను సాధించి ప్రపంచ చిత్రపటంలో తీసుకొచ్చిన ఏకైక నాయకుడు మహానాయకుడు కేసీఆర్ మాత్రమే.